దిగువ కాఫర్ డ్యాం బట్రస్ రక్షణపోలవరంలోడివాల్ లేకుండా నిర్మించిన చోట చిన్న లీకేజ్. పోలవరం ప్రాజెక్టులో దిగువ కాఫర్ డ్యాంలోనూ సీపేజ్ సమస్యలు ఉండటంతో కొంత మేర బట్రస్ డ్యాం నిర్మించాలని యోచిస్తున్నారు. ఎగువ కాఫర్ డ్యాం పొడవునా బట్రస్ డ్యాంను ఇప్పటికే నిర్మించారు. దిగువ కాఫర్ డ్యాంలో ప్రస్తుతం సీపేజ్ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో కొంతమేర బట్రస్ డ్యాం నిర్మాణాన్ని విదేశీ నిపుణులు సూచించారు. ప్రస్తుతం గోదావరి ప్రవాహాలు తగ్గిపోయినందున తక్షణ ప్రమాదమేమీ లేదని, వచ్చే వానాకాలం నాటికి రక్షణ చర్యలు చేపడతామని వారు చెప్పారు. దిగువ కాఫర్ డ్యాం పొడవునా అనేక చోట్ల నీటి సీపేజ్ కొంతమేర మురుగు వస్తున్నట్లు గుర్తించారు. 19 నుంచి 20 మీటర్ల నీటి మట్టం ఉన్న సందర్భంలో సీపేజ్ కనిపిస్తోంది. పోలవరం స్పిల్ వే వద్ద 8 లక్షల క్యూసెక్కుల ప్రవాహాలు ఉంటేనే సీపేజ్ వస్తుంది. దిగువ కాఫర్ డ్యాంను 1613 మీటర్ల పొడవు, 28.5 మీటర్ల ఎత్తున నిర్మించారు. 20 మీటర్ల లోతున కటాఫ్ వాల్గా, జెడ్ గ్రౌట్గా డయాఫ్రమ్ వాల్ నిర్మించాలన్నది తొలి ప్రణాళిక. దిగువ కాఫర్ డ్యాంను రెండు దశలుగా నిర్మించారు. 2022 వరదలకు దిగువ కాఫర్ డ్యాం కొంత కోసుకుపోయింది. ఆ తర్వాత 2022 నవంబర్ నుంచి 2023 ప్రారంభం వరకు మిగిలిన పని చేశారు. ఛానల్ 200 నుంచి 660 మీటర్ల వరకు దిగువ కాఫర్ డ్యాం నిర్మాణ ప్రాంతాల్లో అప్పట్లో డిజైన్లు మార్చారు. దిగువ కాఫర్ డ్యాం కింద వైపు డయాఫ్రమ్ వాల్ నిర్మించకుండానే పనులు చేశారు. గోదావరి గర్భంలో బాగా దిగువన రాళ్లను కట్టలా పోసి వాటి మధ్యలో రాళ్ల పొడి, ఇసుక నింపిన జియో బ్యాగులు వాడి ఆ పైన 10 మీటర్ల మేర పాలీయురెథేన్ గ్రౌటింగ్ చేశారు. ప్రస్తుతం సీపేజ్కి అదే కారణమని భావిస్తున్నారు. అప్పట్లో డ్యాం డిజైన్ రివ్యూ ప్యానెల్ లేదు. వైకాపా సర్కారు హయాంలో అధికారులు కొత్త ఆకృతులకు కేంద్ర జల సంఘం నుంచి అనుమతులు తీసుకుని నిర్మాణం చేపట్టారు. ప్రస్తుతం సీపేజ్ ప్రాంతంలో 200 నుంచి 300 మీటర్ల మేర 3 నుంచి 4 మీటర్ల ఎత్తున బట్రస్ డ్యాం నిర్మించాలని యోచిస్తున్నారు. నీటిలో బుడగలు. దిగువ కాఫర్ డ్యాం గర్భం నుంచి 30 మీటర్ల ఎత్తున నీళ్లలో బుడగలు వస్తున్నట్టు గుర్తించారు. ఇందులో బురద నీరు లేనందున డ్యాం భద్రతకు ప్రమాదమేమీ లేదని విదేశీ నిపుణులు అభిప్రాయపడ్డారు. రెండు కాఫర్ డ్యాంల మధ్య ఉన్న సీపేజ్ నీటిని ఎత్తిపోసే క్రమంలో హెడ్ సరిగ్గా లేకపోవడం వల్ల బుడగలు రావచ్చని అభిప్రాయపడ్డారు. నీటి లోపల బురద కలిసొస్తుందేమో నిత్యం పరిశీలించాలని నిపుణులు సిఫారసు చేశారు. ఎగువ కాఫర్ డ్యాం ఎడమ వైపున జారిన ప్రాంతాన్ని పరిశీలించిన విదేశీ నిపుణులు సమస్య తీవ్రమైనది కాదని పేర్కొన్నారు. మట్టి సరిగ్గా సర్దకపోవడం వల్ల ఇబ్బంది వచ్చి ఉంటుందని అభిప్రాయపడ్డారు.